హలో అండి, మా మామిడి తోట మధ్యలో ఉన్న బత్తాయి చెట్టులో నుంచి బత్తాయి పళ్ళను కోయకుండా జ్యూస్ ఏ విధంగా చేస్తాను ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఈ బత్తాయి పళ్ళు చూడండి ఎంత కాసేసాయో, ఇవన్నీ హైబ్రిడ్ పళ్ళు. సో కాయలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మామిడి చెట్టు నాటాము. ఈ మామిడి చెట్టు ప్రాపర్గా రాకపోవడం వల్ల ఈ బత్తాయి చెట్టు అయితే మా నాన్న తీసుకొచ్చి నాటాడు. ఈ బత్తాయి చెట్టు నాటిన వెంటనే ఈ మామిడి చెట్టు కూడా చాలా పెద్దదైతే అయిపోయింది. సో అయినప్పటికీ మాకు ఈ బత్తాయి పళ్ళు అయితే చాలా సంవత్సరం ఎక్కువ కాయలు అయితే కాస్తున్నాయి. సో ఇప్పుడైతే ఈ కాయని కట్ చేసి, అరే తెగిపోయిందిరా, ఈ కాయని ఇట్లా చెట్టు మీద కొయ్యకుండా అలాగే కట్ చేసి జ్యూస్ అయితే చేసుకున్నానండి. ఇప్పుడైతే ఈ బత్తాకాయని కట్ చేసి జ్యూస్ ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను చూడండి. చూడండి, కాయని కట్ చేస్తున్నా చూడండి, జ్యూస్ అయితే ఏ విధంగా వస్తుంది, కారిపోతుందో మొత్తము. సో లోపల చూడండి ఎంత ఆరెంజ్ కలర్లో ఉందో. సో బాగా పక్వానికి వచ్చేసిన బత్తాకాయలు ఇవి. సో ఈ జ్యూస్ని అయితే ఇప్పుడు జ్యూసర్తో నేను ఎక్స్ట్రాక్ట్ చేసి మీకైతే చూపిస్తాను. మేము ఒకప్పుడైతే కాయల్ని తినేవాళ్ళము, బట్ ఇప్పుడు తెలుసుకున్నాము దీన్ని జ్యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనేసి. చూడండి ఒక కాయలో ఎంత పల్పు జ్యూస్ వచ్చిందో చూపిస్తాను చూడండి. సో జ్యూస్ చూడండి ఏ విధంగా ఉందో. అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది జ్యూస్ అయితే.
నాన్న కారు తక్కింది. నాన్న కారు ఎక్కింది చూపి. ఓయ్ పంటు.
అబ్బా, ఇది హైబ్రిడ్ కావడంతో లైట్గా కొద్దిగా పులుపుగా ఉంది.
నాన్న నాకు
అదర్వైజ్ నాటు పళ్ళు అయింది అనుకోండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనిలో లైట్గా షుగర్ కానీ హనీ కానీ యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే కంప్లీట్గా ఆర్గానిక్గా పండించిన బత్తాయి పళ్ళు అండి ఇవైతే.
నాన్న జాగ్రత్త పెట్ట.
మా పిల్లలకి తాపించాలంటే వాళ్ళకి కోల్డ్ అయితే ఉంది, వాళ్ళు అడుగుతున్నారు, నేనైతే వాటిలో నేనే తాగేస్తున్నాను.
నాన్న కావాలి, నాకు కావాలి.
ఇలాంటి మరిన్ని వర్క్స్ కోసం వెంటనే మన ఛానల్ని ఫాలో చేసేసేయండి.